Praise the Lord. నా ప్రియ సహోదరి సహోదరులకు ఉదయకాల శుభాలు తెలియజేస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారా? బాగున్నారని నేను విశ్వసిస్తూ ఉన్నాను. దేవుని కృప మీకు తోడుగా ఉండి నడిపించునుగాక. ఈరోజు వాక్య ధ్యానాంశముగా ఆదికాండము ఆరో అధ్యాయము ఎనిమిదో వచనము. అయితే నోవాహు యెహోవా దృష్టి యందు కృప పొందినవాడాయను. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈరోజు నీవు నేను మనమంతా యేసుక్రీస్తు యందు విశ్వాసం ఉంచి ఆయన సన్నిధికి నడిపించిన వాళ్ళంతా ఆయన కృపను పొందుకొని పొందుకున్న వ్యక్తులుగా మనం మార్చబడిన ఆయన దృష్టికి నీవు నేను మనమంతా దేవుని కృప పొందిన వ్యక్తులుగా ఉన్నామండి. హల్లెలూయా. మరి కృప ద్వారా కలిగే లాభాలు ఏంటివి? దేవుని కృప ద్వారా కలిగిన మొట్టమొదటి లాభము, ఆశీర్వాదము, వారికి రక్షణ కలిగిందండి. ఆ జలప్రలయంలో అనేకులు సంహరించబడి నశించిపోయిన స్థితిలో ఉన్న పరిస్థితిలో నోవాహు తన కుటుంబము రక్షణ పొందుకుంది. ఎందుకు? కృప ద్వారా. మరి రోమీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం ఇరవై నాలుగు వచనంలో కూడా దేవుని కృప ద్వారా నీతిమంతులుగా మనం తీర్చబడినాం. రెండవదిగా దేవుని కృప ద్వారా జీవం గలవారము. రోమా ఐదు పదిహేడులో చూసుకున్నట్లయితే కూడా దేవుని కృప ద్వారా జీవం గలవారము. దేవుని కృప ద్వారా మూడవదిగా నిత్యమైన ఆదరణ కలిగిన వారము. రెండవ తెస్సలోనికలకు రెండు పదహారు పదిహేడులో చూసుకుంటే, నాలుగవదిగా దేవుని కృప ద్వారా నిత్య జీవము గలవారము, రోమా ఆరు ఇరవై మూడు. ఐదవదిగా దేవుని కృప ద్వారా శుభ నిరీక్షణ పొందిన వారము, ఒకటో రెండవ తెస్సలోనికలకు రెండు పదహారు పదిహేడులో అనే వ్రాయబడి ఉన్న మాట. అయితే ఆరవదిగా దేవుని కృప ద్వారా రక్షించబడిన వారము, ఎఫెసీ రెండు ఎనిమిది. ఏడవదిగా దేవుని కృప దీనులకు అనుగ్రహించబడును, ఒకటో పేతురు ఐదు ఐదు, యాకోబు యాకోబు నాలుగు ఆరులో కూడా వ్రాయబడి ఉన్నది. కృప ద్వారా కలిగే లాభాలు. ఈ నోవాహు తన కుటుంబంకు ఈ దేవుని దృష్టి దృష్టి అందు కృప పొందిన వ్యక్తిగా ఉండి ఎన్ని లాభాలు అనుభవించండి. ఈరోజు నీవు నేను ఆయన అందు విశ్వాసం ఉంచిన మనమంతా కృపచేతనే రక్షించబడి ఉన్నాం. రక్షణ భాగ్యాన్ని నీతిమంతులుగా మార్చిన దేవుడు, జీవం జీవం గల వారిగా దేవుడు జీవం జీవ మార్గానికి దారి తెరిచినాడు యేసుక్రీస్తు ప్రభు. నేనే మార్గమును జీవమును సత్యమును అంటున్నా సెలవిచ్చిన దేవుడిని కలిగినాం మనం. మూడవదిగా నిత్యమైన ఆదరణ. ఈ లోకంలో ఏ ఒక్కరు ఆదరించ ఆదరించలేరు, కానీ దేవుడు మనల్ని ఆదరించి ఆయన నిత్యమైన ఆదరణ పరలోక రాజ్యము చేర్చే నిజమైన దేవుని కలిగిన వారం. ఆయన కృప ద్వారానే నిత్య జీవము గల వారం పరలోక రాజ్యానికి చేర్చే కృప దేవుని కృప.
దేవుని కృప ద్వారా శుభ నిరీక్షణ పొందిన వారము. మనకంటూ ఒక నిరీక్షణ ఉంది. ఆయన సన్నిధికి చేరి ఆయనతో పాటు సంతోషించే ఆ నిరీక్షణ మనకున్నది. కృప ద్వారానే రక్షించబడిన మనం, మన క్రియలేమీ కావు, దేవుని కృప ద్వారానే రక్షణ భాగ్యం మనకు దొరికింది. నోవాహు తన కుటుంబము రక్షణల ఓడలోనికి ఓడలోనికి ప్రవేశించి రక్షించబడినారు. ఈరోజు నీవు నేను మనమంతా క్రీస్తు కుటుంబముగా, ఒక కుటుంబంగా ఆయన సన్నిధికి ఒక సంఘముగా, సమాజంగా కూడి ఆయన సన్నిధిలో ఆరాధిస్తూ ఉండగా దేవుడు మనకు రక్షణ భాగ్యాన్ని కలిగించినాడు కృపచేతనే. ఆ రక్షణను మనము కాపాడుకుంటూ ముందుకు సాగాలి. మనము దేవుని దృష్టికి ఏ విధంగా ఉన్నాం? ఈరోజు నోవాహు దేవుని దృష్టికి కృప పొందిన వ్యక్తిగా ఉన్నాడు. ఈరోజు నీవు నేను మనమంతా దేవుని దృష్టికి కృప పొందిన వ్యక్తులమని మర్చిపోవద్దు. నోవాహును రక్షించిన ఆ దేవుడు నిన్ను రక్షించి పరలోక రాజ్యానికి చేర్చేవాడు. ఆయన విడిచిపెట్టడు, మరువడు. నిన్ను బట్టి నీ కుటుంబము రక్షణలోనికి రావాలని దేవుని యొక్క ఉద్దేశము. ఒకడు నీతిమంతుడిగా ఉండి తన కుటుంబాన్ని అంతా ఈ లోకంలో ఉన్న, ప్రపంచంలో ఉన్న ప్రతి జంతు పక్షాదులన్నింటినీ కాపాడినట్లుగా, రక్షించినట్లుగా మనం చూస్తున్నాం. దేవుని అపారమైన కృప నీడల నాయడల చూపుతూ ఆయన ముందుకు నడిపిస్తూ ఉండగా అటు కృపలో మనం ఆదరించబడుతూ నిత్య జీవ మార్గానికి మనం చేర్చ చేర్చబడుతూ నీతిమంతులుగా తీర్చబడినామని, రక్షించబడినామని, మరి దీనులకు కృప అనుగ్రహించే దేవుడు. నువ్వు దీన స్థితిలో ఉన్నావా, ఆయన నీకు కృప ఇచ్చి నడిపించి బలపరిచే దేవుడు. ఏ పరిస్థితుల్లోనైనా నిన్ను విడవడు. నిరీక్షణ, మనకంటూ ఒక నిరీక్షణ ఉన్నది. దేవుడు ఎప్పుడు విడిచిపెట్టడు, మరువడు. మారని దేవుడు నీలో నాలో ఉండి ఆయన కృప చేతనే మనల్ని నడిపించి, కృప వెంబడి కృప దేవుడు అనుగ్రహించట్టి కృపను నడిపించి దీవించి మహిమను పొందునుగాక. కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. గనుడా స్తోత్రం తండ్రి, ఆశ్చర్యకరుడా, అద్భుతకరుడా, ఆశ్చర్యకార్యాలు జరిగించేవాడా, నిత్యుడగు తండ్రి, నీకు స్తోత్రం. బలవంతుడా, అవునేసయ్యా, నోవాహు దేవుని కృప నీ అందు ప్రభా నీకు స్తోత్రం, నీ దృష్టి అందు కృప పొందిన వ్యక్తిగా ఉన్నాడని ఈరోజు నీ ప్రియబిడ్డలందరూ నీ నీ దృష్టి అందు కృప పొందిన వ్యక్తులుగా మార్చబడదురుగా కానీ మార్చబడి ఉన్నామని గ్రహించి విశ్వసించి నమ్మి ప్రభువా నీకు స్తోత్రం. ఆదరించబడినట్లు, రక్షించబడినట్లు, నిత్య జీవానికి వారసులుగా మార్చబడినట్లు నువ్వు కృపానుగ్రహించి నువ్వు దీవించి వారు చేస్తున్న ప్రభాని చేతి పనుల్లో, ప్రతి ఉద్యోగంలో, వ్యాపారంలో, ప్రతి విషయంలో నువ్వు తోడుగా నడిపించమని ప్రభువా నీకు వందనాలు. ఈరోజు పెళ్లి రోజులు, పుట్టినరోజులు జరుపుకుంటున్న వారిని దీవించి నువ్వు ఆశీర్వదించమని, ఎక్కడ వెళ్తున్న మండు టెండల్లో తోడుగా ఉండి నడిపించి మేఘస్తంభం వలె నువ్వు కాపాడమని ప్రభా, రక్షణ ప్రభా అనుగ్రహించిన దేవుడు తండ్రి, ఏ ఒక్కరు నశించడం నీకు ఇష్టం లేదు నాయన. రక్షించని బడని వారికి రక్షణ అనుగ్రహించమని నీ కృపచేతన వారికి రక్షణ కలిగించి దీవించి నీ అందు విశ్వాసం ఉంచులాగున నాయన, నేను నమ్ములాగున కృప అనుగ్రహించమని వేడుకుంటూ నీకు వందనాలు చెల్లిస్తూ సంఘము సేవ పరిచర్యను దీవించి ఆశీర్వదించమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
Praise the Lord. అట్టి కృపలో దేవుడు, కృపామయుడైన దేవుడు నీకు తోడుగా ఉండి నడిపించి, ఆశీర్వదించి, ఆదరించి, బలపరిచి, స్థిరపరచునుగాక. ఆమేన్.